శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రీ వనకీర్తన పులోనుజార్జిత బంధమోచని బంధురాలక. పుణ్యకీర్తి ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. పుణ్యకీర్తి స్వరూపిణిగా కీర్తింపబడుతుంది. ఆ జగజ్జనని పుణ్యానికి కీర్తికి కానీ రంగు, రుచి, వాసన ఏమీ లేదు. అది మంచి అయినా చెడు అయినా దిగంతాలకు వ్యాప్తిస్తుంది. అమ్మది పవిత్రమైన పేరు, పవిత్రమైన నామము, పవిత్రమైన రూపము, పవిత్రమైన చరిత్ర కలిగిన తల్లి. వారి వారి పనుల వలన వచ్చిన దానిని కీర్తి అంటారు. పవిత్రమైన కీర్తిని కలిగిన తల్లి తన ఉపాసకులకు, భక్తులకు కూడా అటువంటి పవిత్రమైన పుణ్యకీర్తిని ప్రసాదించే ఆ తల్లి పుణ్యకీర్తి అనబడే నామముతో పిలువబడుతుంది అని అర్థము. పుణ్యలభ్య ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని పుణ్యలభ్యాయై నమః అని ధ్యానించాలి. ఎన్నో జన్మల పుణ్యం చేత ఎందరో దేవతలను ఆరాధించుకున్న సంపాదించుకున్న పుణ్యం చేత ఆ పుణ్యఫలముగా శ్రీమాత పూజ యందు ఆ తల్లి స్తోత్రపారాయణం యందు ఆసక్తి కలుగుతుంది. అలాంటి పుణ్యం చేత చివరి జన్మగా జరామరణ చక్రములో పడని నిర్వాణ శుభాన్ని అమ్మ యొక్క ఈ నామధ్యానము చే పొందవచ్చునని శ్రీ హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహామునికి బోధించారు. కనుక ఆ శ్రీమాత పుణ్యలభ్య అని ఒక అర్థము. ఉపాసనాపరులకు మంచివారికి మాత్రమే అమ్మ దొరుకుతుంది. రాగద్వేషాలున్న వారు అమ్మను గ్రహించలేరు. పవిత్రమైన పనులను చేస్తూ తల్లిని ఆరాధించే వారికి దొరుకుతుంది అమ్మవారు. కనుక పుణ్యలభ్య. పుణ్యశ్రవణ కీర్తన ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని పుణ్యశ్రవణ కీర్తనాయై నమః అని ధ్యానించాలి. పుణ్యచరిత్రలు, పుణ్యమైన పురాణాలు, శృతులు, వేదాలు శ్రవణం చేయటం వలన, సంకీర్తన చేయటం వలన ఆ తల్లిని మనం తెలుసుకోవచ్చు. ఆ శ్రవణ కీర్తనలు ఆ జగజ్జననికి ఎంతో ప్రీతికరమైనవి కనుక జగన్మాత పుణ్యశ్రవణ కీర్తన అని అర్థము. కీర్తి అనగా పొగడ్త. ఎవరిని పొగిడితే పుణ్యం వస్తుందో వారే పుణ్యశ్రవణ కీర్తన అనగా పొగడ కలిగిన గుణములు కలిగిన వారిని మాత్రమే పొగడాలి. పరమేశ్వర పరమేశ్వరులను గురించి విని అని కీర్తించితే అమ్మనామ రూపమహిమ గుణము లీల చరితను కీర్తించితే ప్రీతి చెందుతుంది కనుక ఆ శ్రీమాత పుణ్యశ్రవణ కీర్తన అని మరొక అర్థము. పులోమజార్చిత ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని పులోమజార్చితాయై నమః అని ధ్యానించాలి. పులోమజంతే పూజింపబడే తల్లి పులోమజార్జిత. పులోముని కుమార్తె అయిన శచీదేవి ఇంద్రుని యొక్క రాణి. ఇంద్రుడికి ఒకసారి బ్రహ్మహత్యా పాతకము అంటుకున్నది. దీనిని పోగొట్టుకోవడానికి ఎవరికీ తెలియని ప్రదేశమైన కమలనాళములో ఇంద్రుడు తపస్సు చేయసాగాడు. శచీదేవికి కూడా ఆ ప్రదేశం తెలియదు. ఇంద్రుడు లేని రాజ్యం ఏర్పడి అరాచకము ఆ సమయంలో ఏర్పడినది. దేవతలంతా ఆలోచించి 100 యజ్ఞములు చేసిన నహుషుడు అనే రాజును ఇంద్రుని స్థానంలో కూర్చోబెట్టారు. పదవి మీద ఎటువంటి ఆసక్తి తనకు లేదని చెప్పిన నహుషుడు దేవతలు బ్రతిమాలటం వలన ఇంద్ర పదవిని అలంకరించాడు. స్వతహా మంచివాడైన నహుషుడికి పదవి రాగానే సుఖభోగాలు అలవాటయ్యి తనని తాను మార్చుకొని ఉద్యానవనములో పూలు కోస్తున్న శచీదేవిని చూచి పరవశుడై తాను శచీదేవిని పొందాలని ఆశించాడు. ఆమెను వివాహమాడాలని రాయబారితో శచీదేవికి కబురు పంపాడు. తాను అంగీకరించకపోతే బలవంతానైనా సరే తనను వివాహం చేసుకుంటానని ఆ రాయబారితో హెచ్చరికలను పంపాడు. భర్తృవియోగంలో ఉన్న శచీదేవి తన గృహంలోనే ఉంటూ దైవారాధన చేస్తూ తన గురువైన బృహస్పతిని ఆరాధిస్తూ నహుషుని వార్తకు భయపడి బృహస్పతిని పిలిపించి విషయమును తెలిపి మార్గమును చూపమని గురువును అడిగినది. దేవగురువైన బృహస్పతి ఒక మండలం రోజుల పాటు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆర్జించి తాను ఇచ్చిన మంత్రంతో శరణాగతి భావంతో ఆర్తితో అమ్మను ఆరాధించమని చెప్పగా శచీదేవి గురుమంత్రోపదేశంతో అమ్మను అదే విధముగా 40 రోజులు ఆరాధించినది. ఆ జగన్మాత సంతసించి నహుషుడు నశించేటట్లుగా చేసి ఇంద్రుని బ్రహ్మహత్యా పాతకమును తొలగించి తిరిగి తన ఇంద్ర పదవిని ఇప్పించి శచీదేవి కోరికను తీర్చినది కనుక ఆ తల్లి పులోమజార్జిత ఇంద్రాణి. బంధమోచని, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని బంధమోచన్యై నమః అని ధ్యానించాలి. బంధముల నుంచి విముక్తి చేసే తల్లి అనగా అజ్ఞానం అనే బంధం నుండి విముక్తిని కలిగించినది. భక్తులు అమృతముగా పిలువబడే పరమాత్మతో ఉన్న సంబంధాన్ని తెంపకు తల్లి అని ప్రార్థించాలి. దుర్గానామములలో బందిని అనే నామం ఉన్నది. శత్రువులను బంధించగలిగే శక్తి ఈ నామమునకు ఉన్నది కనుక పూర్వము రాజులు యుద్ధాలకు వెళ్ళినప్పుడు ఆ దుర్గామాత చండీమాతల ఆశీస్సులతో ధ్యానంతో యుద్ధాలకు వెళ్ళి జయంగా తిరిగి వచ్చేవారు. బంధమనగా చిక్కుముడి అని కూడా అర్థము. చిక్కుముడులను సైతం విప్పగలిగే తల్లి ఆ దుర్గామాత. ఏకావలి అనే రాజకన్యను ఒక రాక్షసుడు బంధిస్తే ఆ తల్లి చెలికత్తె అయిన యశోవతి అమ్మ ఉపాసన చేసి తమ రాణిని రక్షింపమని కోరగా ఆ రాక్షస పాశబంధాల నుంచి రాణి విముక్తిని పొందినది. అమ్మ ధ్యానం ద్వారా సర్వబంధాల నుండి భక్తులు విముక్తిని పొందవచ్చు కనుక శ్రీమాత బంధయోచని. బంధురాలక, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి జుట్టు అనగా కేశములను వివరించారు. బంధురమనగా దట్టమైన కేశ సంపద అని అర్థము. దట్టమైన వత్తైన కేశ సంపదను కలిగిన తల్లి బంధురాలక. ఆ జగన్మాత కేశములు వంకీలు తిరిగి ఉంటాయి. బర్బరాలక అని కూడా పిలవవచ్చు. అనగా ఎగుడు దిగుడులుగా వంకీలుగా ఉన్న ఒత్తైన దట్టమైన కేశ సంపదతో జడను వేసుకున్న తల్లి జుట్టు విరబోసుకొని ఉన్న చిత్రపటాలను చిత్రకారులు వేస్తున్నప్పటికీ ఆ శ్రీమాత జడను కలిగి ఉన్నది. ఎవరు అలా విరబోసుకొని తిరగరాదు, అవి ప్రేతలకు ఆధీనమవుతాయి కనుక జుట్టు చివర ముడివేసుకునే ఉండాలి. జుట్టు చివరల నుండి నీరు కారకూడదు అని శాస్త్రం. అలకలనగా వత్తుగా అని అర్థము. ముంగురులు ముఖం మీద పడుతూ అవి ఒత్తుగా అందముగా వంకీలు తిరుగుతూ ఉన్నాయి కనుక ఆ తల్లి బంధురాలక అన్నారు వాగ్దేవతలు.
పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోనుజార్జిత బంధమోచని బంధురాలక. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 6. ఈ నామములు అమ్మ యొక్క సాధారణపరమైన చరిత్రకు సంబంధించి మహిమలను తెలిపే నామాలని అన్నారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.